మనం గతంలోనే గడప గడప మన ప్రభుత్వంలో భాగంగా ఇక్కడ తిరగడం జరిగింది. ప్రతి గడప కూడా తిరగడం జరిగింది. ఈరోజు కూడా ఎన్నికల సమయంలో కూడా ఆల్మోస్ట్ ప్రతి సందు కూడా తిరిగి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఓట్లేసి ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని కోరుకున్నది జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాబోయే ఎన్నికలు మనందరికీ కూడా ఎంతో కీలకమైనవి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు కూడా ఎంతో కీలకమైనవి. ఎందుకంటే ఒక పక్కనేమో రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు ఏకమయ్యి ఒకటే ఎజెండా తోటి ఈరోజు వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఆ ఎజెండా ఏంటంటే ప్రజల మేలు కాదు, ఆ ఎజెండా జగన్మోహన్ రెడ్డిని పడగొట్టాలి. ఏ కుట్రలైనా చేసి జగన్మోహన్ రెడ్డిని పడగొట్టాలనేదే ఎజెండా. కానీ గతంలో రాష్ట్రానికి ఏం చేశాం, భవిష్యత్తులో రాష్ట్రానికి ఏం చేస్తామని చెప్పి మాత్రం మాట్లాడకపోవడం అనేది నిజంగా చాలా శోచనీయం. మరి ఇంకొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వస్తున్నా సరే ఆయన ఈ ఐదేళ్లలో చేసినటువంటి పనుల గురించి మాట్లాడుతున్నాడు, ఈ ఐదేళ్లలో ప్రజలకి చేసినటువంటి మేలు గురించి మాట్లాడుతున్నాడు. మీ కుటుంబానికి మేలు జరిగితే మాకు ఓటేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు మనకి మేలు చేసిండంటే పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఆయన చేసినవి ఏం పనులు చేసినాడో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆయన ఉన్నాడు. నిజంగా మేలు చేసిండంటే మాత్రం తప్పకుండా చెప్పిండేవాడు. కానీ ఎటువంటి మేలు ఆయన హయాంలో జరగలేదు కాబట్టి ఈరోజు ఏమీ చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే పని పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఆయన ఆఖరి ఎలక్షన్ ఆఖరి ఎలక్షన్ అని చెప్పేసి ఈరోజు ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఆఖరి ఎలక్షన్ అంటే దాని అర్థం ఇప్పటికే మిమ్మల్ని మూడు సార్లు మోసం చేసినా నాలుగోసారి కూడా నన్ను మోసం చేయడానికి అవకాశం కల్పించండి అని చెప్పేసి మన అందరినీ కూడా అడుగుతూ అన్నట్టు. ఆఖరిసారి అంటే మీకు అర్థమవుతుంది కదా, మళ్ళీ భవిష్యత్తులో మనల్ని ఓట్లు అడగాల్సిన అవసరం లేదు. మరి గతంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓట్లేస్తా అని ఒక భయం ఉంటేనే మనల్ని పట్టించుకున్నటువంటి వ్యక్తి భవిష్యత్తులో మన ఓట్లతోనే పని లేదంటే మనల్ని పట్టించుకుంటాడా, ఈ రాష్ట్రాన్ని పట్టించుకుంటాడా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా. ఎప్పుడైనా పిల్లల చదువు కోసం అమ్మఒడి లాంటి పథకం పెట్టినాడా అనేది ఆలోచించండి. ఎప్పుడైనా నలభై ఐదు సంవత్సరాలు పైబడిన మహిళలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు లాంటివి ఇచ్చి వాళ్ళకి తీసుకొస్తున్నాం. నంద్యాలకు వెళ్లే దారిలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ని వచ్చే నెల రోజుల లోపలనే అది పూర్తిగా వస్తుంది, చివరాఖరి దశలో ఉందనే విషయం కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చినాం, మంచి గవర్నమెంట్ హాస్పిటల్ని బాగు చేసినాం, నాడు నేడుల స్కూళ్ళన్నీ కూడా బాగు చేసినటువంటి పరిస్థితి. మరి పులిమద్ది గ్రామానికి సంబంధించి దాదాపు పోతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇక్కడే ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా పాడైపోయిందంటే దానికి కూడా ఒక పది లక్షలు నాలుగు లక్షల రూపాయలతోటి దాన్ని కూడా రెనోవేషన్ చేయడం జరిగింది. పీడబ్ల్యూఎస్ స్కీమ్ కింద ఏడు లక్షలు, ఎలక్ట్రికల్ సమస్య కూడా ఎక్కువగా ఉంటే దాదాపు పంతొమ్మిది లక్షల రూపాయలు మన గ్రామంలో ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే ఇళ్ల పట్టాలు ఒక ముప్పై నాలుగు మందికి ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చామని చెప్పడానికి కూడా చాలా సంతోషిస్తున్నాను. మరి ఇవే కాకుండా మరొక యాభై నాలుగు లక్షల రూపాయలకి సంబంధించినటువంటి పనులు అంగన్వాడీ కేంద్రం కావచ్చు, నాడు నేడు కింద బడి కావచ్చు, లేకపోతే రైతు భరోసా కేంద్రం కావచ్చు, ఇవన్నీ కూడా యాభై నాలుగు లక్షల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. మరి సంక్షేమం కింద ఇందాక చెప్పినట్టు జగనన్న ఒక హయాంలో ఒక్క పులిమద్ది గ్రామానికి, మన గ్రామం లాంటి చిన్న గ్రామానికి కూడా పన్నెండు కోట్ల రూపాయలు ఈ రోజు మన గ్రామంలో లబ్ధి చేకూరిందని చెప్పడానికి కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాను. పన్నెండు కోట్ల రూపాయలు ఒక పులిమద్ది గ్రామానికి జరిగిందంటే మన నంద్యాల నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. నంద్యాల పట్టణంలో పెద్ద పెద్ద వార్డులు నలభై రెండు వార్డులు ఉన్నాయి. అంటే దీని అంతా కారణం పదమూడు వందల కోట్లకి పైగా ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో సంక్షేమ పథకాల కింద నేరుగా మన అకౌంట్లలో డబ్బులు జమ చేసినారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.